కొందరికి cool water తాగినా, ఐస్ క్రీమ్స్ తిన్నా పళ్ళు జివ్వుమంటున్నాయి అంటారు. అసలు అలా ఎందుకు అవుతుంది?
cool water తాగినా, ఐస్ క్రీమ్ తీసుకున్నా, స్వీట్స్ తీసుకున్నా చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుందమ్మా. ఇది ఏం లేదు, this is called sensitivity. Sensitivity ఎందుకు వస్తుందంటే మన పంటిలో 3 భాగాలు ఉంటాయమ్మా, 4 అనుకోండి, enamel, dentine, pulp, cementum అని ఉంటాయి. సో enamel, dentine, cementum వచ్చేసి ఎముకలాంటి భాగాలు, మినరలైజేషన్ ఉంటుంది. Enamel is the strongest part of our body, stronger than the bone. తర్వాత ఈ నరం వచ్చేసి pulp, blood and nerve supply ఇచ్చేది వచ్చేసి నరం అనమాట. సో ఎప్పుడైతే అరుగుదల కానీ ఆర్ పుచ్చు కానీ enamel లో ఉంటే ఏదో మైల్డ్ sensitivity చూడొచ్చు కొంతమంది. ఆ sensitivity ప్రాబ్లం అప్పుడు రికగ్నైజ్ చేస్తారు బాగా. dentine దాకా వెళ్ళింది అనుకోండి, enamel దాటిపోయి dentine దాకా వెళ్తే డెంటిన్లో డెంటినల్ ట్యూబ్యూల్స్ అని ఉంటాయి. సో అవి ఏం చేస్తాయంటే వెంటనే ఈ టెంపరేచర్ వేరియేషన్స్ కానీ అవి గ్రాస్ప్ చేసి మీకు ఆ sensitivity ఫీలింగ్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఇది అరిగిపోయినా కానీ పుచ్చున్నా కానీ ఇలాంటి కండిషన్స్లో sensitivity ఉంటుంది. ఈ అరుగుదల ఎప్పుడు వస్తుంటుంది మనకి? ఇరెగ్యులర్ టీత్ ఉన్నవాళ్ళు, ఇరెగ్యులర్ టీత్ ఉన్న వాళ్ళు సరిగ్గా కొరకలేరు అనమాట. అంటే ట్రమాటిక్ అక్లూషన్ అంటారు. సో అదేంటంటే ఒక పంటికి ఒక పంటికి ఎఫెక్ట్ వస్తుంటుంది. అలాంటి అక్లూషన్స్ ఉన్నప్పుడు అరిగిపోతాయి. అరిగిపోయి కూడా enamel, dentine కానీ cementum కానీ అప్రోచ్ అయినప్పుడు పెయిన్ వస్తుంటుంది. ఇంకో కండిషన్ ఏంటంటే మనకు మనం చేసుకునేది abrasion అంటాం. Abrasion అంటే బ్రష్ చాలా గట్టిగా ఎక్కువసేపు బ్రష్ చేయడం వల్ల ఈ enamel, dentine అలిగిపోయి sensitivity ప్రాబ్లం చూస్తూ ఉంటారు. అదే నవిలే ప్లేస్లో అరిగిపోవటాన్ని అట్రిషన్ అంటాము. ఇది అట్రిషన్ ఎప్పుడు వస్తుందంటే teeth grinding habits ఉన్న వాళ్ళకి, నైట్ టైం బాగా పళ్ళు కొరికే వాళ్ళు, కోపం వస్తే పళ్ళు ఎక్కువ కొరికే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి అట్రిషన్ వస్తూ ఉంటుంది. Abrasion అనేది మనం బ్రష్ హార్డ్గా చేయడం వల్ల వచ్చేది. దీనివల్ల కూడా sensitivity ఎక్కువ చూస్తూ ఉంటాము. కొంతమంది బాగా ఎసిడిక్ ఫుడ్ తింటూ ఉంటారు, ఆర్ acidity ఎక్కువ ఉన్న వాళ్ళకి, డయాబెటిక్ కండిషన్స్లో or medications, different types of medications ఏవైతే enamel layer or dentin layer dissolve చేస్తాయో అలాంటి కండిషన్స్లో కూడా మనం sensitivity ఎక్కువ చూడొచ్చు. సో sensitivity ఉన్నప్పుడు మనం ప్రైమరీ థింగ్ ఏంటంటే ఆ పుచ్చు కానీ అరుగుదల కానీ enamel డెంటిన్లో కానీ సిమెంటంలో కానీ ఉండటం వల్ల sensitivity ఉంది అనుకుంటే వాటికి సిమెంట్స్ చేసుకోవాలంటే ఫిల్లింగ్స్ చేసుకోవాలి. ఫిల్లింగ్స్ చేయడం వల్ల most of the problem solve అయిపోతుంది. కొన్ని చాలా మైల్డ్ అరుగుదలలు ఉంటాయి, అలాంటి కండిషన్స్లో వార్నిష్ అని ఉంటుంది, ఫ్లోరైడ్ వార్నిషెస్. వార్నిషెస్ చేయడం వల్ల, ట్రీట్మెంట్ వల్ల కూడా మన sensitivity తగ్గించవచ్చు. కొన్ని కండిషన్స్లో ఏంటంటే డీసెన్సిటైజింగ్ పేస్ట్లు, mouth వాష్లు ఉంటాయి. అవి వాడడం వల్ల కంటిన్యూస్గా ఒక 3 months ఆ వాడడం వల్ల కూడా మనం sensitivity ప్రాబ్లం నుంచి చాలా మటుకు రికవర్ అవ్వచ్చు. సో ఎంత sensitivity ఉంది, దేనివల్ల sensitivity ఉంది అనేది మనం కరెక్ట్గా అనలైజ్ చేసుకుని ఒక డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకి అవసరమైన ట్రీట్మెంట్ బట్టి పేస్ట్, మౌత్ వాష్తో సరిపోతుందా, లేక వార్నిష్ చేయాలా, లేక cement పెట్టాలా, కొన్ని కండిషన్స్లో రూట్ కెనాల్ చేయాలా అనేది depends on the position of the symptom మనం చూసుకోవచ్చు.